Three, two, one, zero.
Welcome to S T V. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
నెల్లూరు జిల్లా మనుబోలు మండలం అక్కంపేట గ్రామంలోని నారపరెడ్డి సీతారామిరెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యా కమిటీ ఎన్నికల వివాదం రోడ్డెక్కింది. ఇరవై నాలుగు మందితో కమిటీ ఎన్నికైన రాజకీయ అధికార దౌర్జన్యాలకు లోబడి చైర్మన్, వైస్ చైర్మన్లను ఎంపికను అడ్డుకున్నారంటూ సభ్యులు నెల్లూరులోని డీఈఓ కార్యాలయానికి చేరుకుని నిరసన తెలిపారు. డీఈఓ హామీతో నిరసన విరమించిన అనంతరం పాఠశాల ప్రదాత, గ్రామ సీనియర్ రాజకీయ నాయకులు నారపురెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అందించనున్న తల్లికి వందనం పథకం ఇచ్చేది లేదంటూ స్థానిక టీడీపీ నాయకులు చెప్పడం విడ్డూరంగా ఉందని, మానవతా దృక్పథంతో అందరికీ ఇచ్చిన విధంగానే అక్కంపేట ఉన్నత పాఠశాల విద్యార్థులకు కూడా ప్రభుత్వం తల్లికి వందనం ఇవ్వాలని, లేని పక్షంలో తానే ఎన్ఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ప్రతి తల్లికి పదిహేను వేల ఆర్థిక సాయం తప్పకుండా ఇస్తానని హామీ ఇచ్చారు.
విద్యా వ్యవస్థలో ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టం ఏదైతే ఆనాడు దేశం మొత్తం కాంగ్రెస్ పార్టీ ఒక చట్టాన్ని తీసుకొచ్చి ప్రతి ఒక్కరు చదువుకోవాలి, చదువుకునేటటువంటి పాఠశాల విద్యార్థుల్లో విద్యార్థులు టీచర్లే కాకుండా తల్లిదండ్రుల యొక్క భాగస్వామ్యం ఉంటే జవాబుదారీతనం పెరుగుతుంది, పాఠశాలకు విద్యా కమిటీలు ఒకటి ఉండాలని ఆలోచించి ఆ రోజు విద్యా కమిటీని ఏర్పరచడం జరిగింది. నిన్న జరిగినటువంటి విద్యా కమిటీ ఎన్నికల్లో ఈ జిల్లాలో రాష్ట్రంలో ఎక్కడా కూడా ఒక రాజకీయ వాతావరణం తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా నెల్లూరు జిల్లా మనుబోలు మండలం అక్కంపేట నారపరెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఏదైతే తల్లిదండ్రులు స్వచ్ఛందంగా వచ్చి ఎలక్షన్లో పాల్గొని ప్రక్రియ అంతా కూడా సక్రమంగా జరిగి మొత్తం ఎనిమిది తరగతులకు గాను తరగతికి ముగ్గురు లెక్కన నిబంధనల ప్రకారం ఇరవై నాలుగు మంది మెంబర్లు ఎన్నుకున్న తరువాత మధ్యాహ్నం నుంచి చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికల్ని ఉద్దేశపూర్వకంగా అధికారుల మీద రాజకీయ నాయకులు ఒత్తిళ్లు తెచ్చి ఆ అధికారులు హెడ్ మాస్టర్లను బెదిరించి చివరికి నేను ఎలక్షన్ చేయలేనని పడిపోయి ఆమెని వన్ నాట్ ఎయిట్ ఎక్కించి పంపించి ఎలక్షన్ ఆపించినటువంటి సందర్భం బహుశా జిల్లాలో ఎక్కడా లేదు. ఎందుకంటే విద్యాలయాలంటే సరస్వతి నిలయాలు దేవాలయాలతో సమానంగా ఉండాలి, అక్కడ రాజకీయాలు ఉండకూడదని మనం ఎంత ఆలోచించి ఎంత చేసినప్పటికీ కూడా ఆ రోజు ఈ యొక్క రాజకీయ నాయకుల పంతం మేరకు ఎన్నికని ఆపించారు. మేము ఈరోజు విద్యా ఈరోజు విద్యాశాఖ అధికారి దగ్గరికి వచ్చి ఒకటే కోరాం, ఏదైతే ప్రక్రియ జరిగిందో దానికి సంబంధించి చైర్మన్, వైస్ చైర్మన్ని మాత్రమే ఎన్నుకోండి, ప్రక్రియ మొత్తం సజావుగా జరిగింది, దానికి సంబంధించి టీచర్లు మాకు రిసీవ్డ్ స్టాంప్ వేసి ఎవరెవరైతే ఎన్నికయ్యారో ఎన్నికైన వాళ్ళకి స్టాంప్ వేసి సంతకం పెట్టి లిస్ట్ ఇచ్చారు. ఎనిమిది తరగతులకు సంబంధించి కమిటీ లిస్ట్ ఫైనలైజ్ అయింది. ఆ లిస్ట్ కూడా ఈరోజు డిఓ గారికి సబ్మిట్ చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు తెలుగుదేశం నాయకులు మీరు మా పక్కనకు వచ్చి చేతులు ఎత్తకపోతే మీకు సంక్షేమ పథకాలు ఆపేస్తామని బెదిరిస్తాడు, ఇళ్ళకెళ్ళి దారిలో వెళ్తుంటే వెంబడించి మీ సంగతి తేలుస్తామనేటటువంటి తల్లిదండ్రులు బెదిరించడం కానీ ఇట్లాంటివన్నీ కూడా మంచి పద్ధతి కాదు. ఏదైతే మనకి వీలైతే అధికారం వస్తే పది మందికి సాయం చేయాలి తప్ప ఇట్లాంటివన్నీ కూడా ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో జరగడం అనేది దురదృష్టకరం. కాబట్టి నేను సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని కూడా విన్నవించడం జరిగింది. విద్యా కమిటీ ఎలక్షన్ అనేది కంప్లీట్ అయింది ప్రాసెస్. అందరూ టీచర్లు వాళ్ళు కూర్చొని వెన్నుకున్నారు. చైర్మన్ వైస్ చైర్మన్ ఎన్నిక మాత్రమే పెండింగ్ ఉంది, దాన్ని నిర్వహించమని చెప్పాం. నేను ఈరోజు ఏదైతే అక్కంపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదువుకునేటటువంటి తల్లిదండ్రులకు హామీ ఇస్తున్నా, మీకు గనక అమ్మఒడి కానటువంటి సంక్షేమ పథకాలు ఆపితే కూడా మేము మా ట్రస్ట్ నుంచి ఇస్తామని చెప్పి చెప్పాం. ఆ మాట ప్రకారం నిలబడతాం. ఈరోజు అక్కంపేటకు సంబంధించి ఒకవేళ ఈ ప్రభు ప్రభుత్వం ఏదైతే వచ్చిందో అమ్మఒడికి సంబంధించో లేదనుకుంటే తల్లికి వందనం అని ఏదో ఒక పేరు పెట్టి మేము ఇస్తామని చెప్పి కూడా మేము ఇంకా సంపద సృష్టించలేదు, సంపద సృష్టించి ఇస్తామనేటటువంటి మాటలు మాట్లాడడం జరుగుతుంది. ఒకవేళ ఖచ్చితంగా ఈ విద్యా సంవత్సరంలో గనక తల్లిదండ్రులకు గనక ఆ తల్లికి వందనం అని ఏదైతే చెప్పారో అది కనుక ఇవ్వకపోతే అక్కంపేట పాఠశాలలో ఉండేటటువంటి తల్లిదండ్రులకు ఆ ప్రతి కుటుంబంలో ఒక బిడ్డకు ఎన్ఎస్ఆర్ ట్రస్ట్ తరఫున పదిహేను వేల రూపాయలు ఇస్తానని కూడా మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. ఏదైతే బిడ్డలు పేదవాళ్ళు పేదవాళ్ళు అక్కడ చదువుకునేటటువంటి వాళ్ళు రెక్కాడితే గాని డొక్కాడిన వాళ్ళు మొన్న ఒక రోజు వచ్చి ఉదయం నుంచి సాయంత్రం దాకా కూలీ బాగొట్టుకున్నారు. మళ్ళీ ఎన్నికలు నిర్వహించవద్దు, మళ్ళీ వాళ్ళకి ఒక రోజు వేతనం నష్టపోతుంది. రెండు వందల మందికి దాదాపు ఆ కుటుంబంలో ఇద్దరు పనికి వెళ్తే పదిహేను వందల నుంచి వెయ్యి రూపాయలు రెండు వేలు తెచ్చుకునేటటువంటి పరిస్థితి. నాలుగు లక్షల రూపాయలు ఆ రోజు వాళ్ళు కూలి నష్టపోతారు. వాళ్ళు మళ్ళీ తిరిగి ఎన్నికలకి పిలవద్దండి, ఎన్నిక ప్రక్రియ అంతా కూడా సజావుగా జరిగింది. చైర్మన్ వైస్ చైర్మన్ ఎన్నిక మాత్రమే మీరు చేయమని చెప్పి చెప్పాం. అదేవిధంగా ఈరోజు చాలా సంతోషం, జిల్లా పరిషత్ చైర్మన్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఎమ్మెల్సీలు జిల్లా పరిషత్ చైర్మన్ ఖచ్చితంగా ఈరోజు డిఓ గారిని జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో నిలదీసి అడగడం జరిగింది. రూరల్ మండలానికి సంబంధించి కోరమున్నా కూడా వాళ్ళు
కోడి వ్యర్థాలపై ఇటీవల ఆరోపణలు వెల్లువెత్తడంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. లింగంపాడు ప్రాంతంలో చేపల చెరువులకు తరలిస్తున్న పలు లారీలను భీమడోలు పోలీసులు సోమవారం అడ్డుకున్నారు. వాటిని భీమడోలు పోలీస్ స్టేషన్కి తరలించారు.
ఇవి ఇప్పటి వరకు ఉన్న bulletin updates. Keep watching S T V.